హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Trendy Sujatha Arts. గుళ్ళో ప్రసాదం అనేది చాలా బాగుంటుంది కదా, చాలా టేస్ట్గా వస్తుంది, చూడటానికి బాగుంటుంది, రుచిగా కూడా ఉంటుంది. అది ఎలా చేస్తారు అనేది నేను చూపిస్తున్నాను సులభమైన పద్ధతిలోని. నేను చేసే ఈ పులిహోర సేమ్ గుళ్ళో ప్రసాదంలాగే రుచి ఉంటుంది, కానీ చేయడంలో కొంచెం డిఫరెంట్ ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. పులిహోరలో వేయడానికి ముందుగా మనం మసాలాను తయారు చేసుకుందాము. దీనికోసం ఒక చిన్న కప్పులోకి 2 స్పూన్స్ ఆవపిండిని తీసుకుంటున్నాను. ఇది నేను ఇంట్లోనే ఆడించిన ఆవాలు, 1 స్పూన్ ఎండుకారం, 1 స్పూన్ నెయ్యి నూనె కలిపిన 1 table spoon oil, half table spoon బియ్యపిండిని దీంట్లో తీసుకొని కొంచెం బెల్లం, అర టీ గ్లాస్ నీళ్లు పోసి కలుపుకోవాలి. ఫైన్ పేస్ట్లా తయారు చేసుకోవాలి. దాంట్లో పావు టీ స్పూన్ పసుపుని వేసి బాగా కలిపి పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఆ పేస్ట్ చూపించిన విధంగా ఉండాలి. పొయ్యి మీద కడాయి పెట్టి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత 1 స్పూన్ ఆవాలు, 2 స్పూన్స్ పచ్చిశనగపప్పు, 1 స్పూన్ మినపప్పు, 1.5 టేబుల్ స్పూన్ వేరుశనగ పలుకులను వేసి వాటిని వేచాలి. పావు టీ స్పూన్ మెంతులను కూడా దీంట్లో వేసుకోవాలి. పోపు 60% వేగిన తర్వాత 4 పచ్చిమిరపకాయలు పచ్చికి తరిగి, 4 రెమ్మలు కరివేపాకు, 2 ఎండుమిరపకాయలు ముక్కలు చేసి వేసుకోవాలి. అల్లం తరుగుని కొద్దిసేపు ఆగి వేసుకోవాలి. పోపు బాగా వేగిన తర్వాత అల్లం తరుగుని వేస్తున్నాను. దీనిలోకి అర స్పూన్ ఇంగువ, 1 స్పూన్ సాల్ట్ని కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి కలిపి పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. చిక్కటి చింతపండు మగ్గు ముప్పావు కప్పు దీంట్లో వేస్తున్నాను. ముందుగా నేను పావు బియ్యాన్ని అన్నం వండి పక్కన పెట్టి ఉంచుకున్నాను. దీనిలో ఉసిరికాయంత బెల్లాన్ని కూడా వేసుకోవాలి. ఈ చింతపండు మగ్గు వేసిన తర్వాత దగ్గర పడే వరకు దానిని కలుపుకోవాలి. పావు టీ స్పూన్ మెంతి పొడిని వేసుకోవాలి. చింతపండు గుజ్జు దగ్గర పడిన తర్వాత మనం వండి పెట్టి ఉంచుకున్న పావు బియ్యం అన్నాన్ని దీంట్లో వేసుకోవాలి.
అన్నం వేసిన తర్వాత పోపు, పులుపు, ఉప్పు, కారం అన్నీ బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఈ టైంలోనే స్టవ్ను ఆపుకొని పులిహోరని కలుపుకోవాలి. ఈ టైంలోనే మనం కలిపి పెట్టి ఉంచుకున్న ఆవపిండి పేస్ట్ని దీంట్లో 4 స్పూన్లని వేస్తున్నాను. ఈ పేస్టులో ఆవపిండితో పాటు నూనె, పసుపు, ఉప్పు, బెల్లం వేయడం వలన అది చేదు రాకుండా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. వేసిన తర్వాత అన్నీ బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఈ ఆవపిండి వేసి బాగా కలిపిన తర్వాత మూత పెట్టి 5 నిమిషాల పాటు ఉంచాలి. అప్పుడు ఆవవాసన పట్టి పులిహోర చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ నేను ఆవని రుబ్బలేదు, అన్నీ పొడి వస్తువులనే తీసుకున్నాను. అయినా కూడా గుళ్ళో పులిహోర టేస్ట్ లాగా వస్తుంది, చూడ్డానికి కూడా అలాగే ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.